Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పెళ్లి మాటలు. చాలా వందల ఏండ్ల క్రితం కాశ్మీరు దేశంలోని ఒక నగరం సమీపంలో ఒక కొండ గుట్ట మీద ఒక రాక్షసుడు పెద్ద భవంతి కట్టుకొని నివసిస్తూ ఉండేవాడు. అప్పట్లో అలాంటి రాక్షసులు ప్రపంచం అంతా అక్కడక్కడ ఉండేవారు. రాక్షసులకు మెదడు చిన్నదైనా విపరీతమైన బలం ఉండటం చేత వాళ్ళు మామూలు మనుషులను భయపెట్టి దౌర్జన్యం చేసి శ్రమలేని జీవితాలు గడుపుతూ ఎదురు లేకుండా ఎవరికీ భయపడకుండా జీవించగలిగేవాళ్ళు. ఎవరన్నా బుద్ధి తక్కువ చేత రాక్షసులను ఎదిరించినట్లు అయితే వాళ్లకు ఆయువు చెల్లిపోయేది. క్రమంగా ఈ రాక్షసులు ఒక్కొక్కరే అంతరించిపోయారు. వారిని నిర్మూలించినది చాలా వరకు యుక్తిపరులే. ఈ కాశ్మీర రాక్షసుడు దౌర్జన్యంతో చుట్టుపక్కల వాళ్లను బెదిరించి దోచి అంతులేని బంగారము వస్తువులు సంపాదించాడు. ఈ రాక్షసుడు లోకులను కొల్లగొట్టినా అప్పుడప్పుడు మనుషులను చంపినా నగరవాసులకు అంత బాధ కలగలేదు. కానీ వాడు ఉన్నట్టుండి నగరంలోకి వచ్చి మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని ఎవరినో ఒకరిని కోరేవాడు. ఇవ్వమనడానికి లేక పెళ్లి చేస్తే ఆ పెళ్ళాం ఎంతో కాలం బ్రతికేది కాదు. రాక్షసుడు మరొక పెళ్ళాం కోసం వచ్చేవాడు. ఇది నగరంలోని వాళ్లకు, అందులోనూ ప్రత్యేకించి పెళ్లి కాని కన్యలకు పెద్ద పీడ అయి కూర్చుంది. ఈ విధంగా 24 భార్యలను పోగొట్టుకున్న అనంతరం రాక్షసుడు 25వసారి పెళ్లాడగోరి నగరానికి బయలుదేరాడు. ఒక పేద రైతు పొలంలో పని చేసుకుంటున్నాడు. రాక్షసుడు ఆ రైతును సమీపించి, నాకు మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయి అన్నాడు. రైతుకు మతి పోయింది. అతనికి మల్లిక అనే ఒక కూతురు ఉంది. ఆ పిల్లకు పెళ్లి ఈడు వచ్చి కొంతకాలం అయింది. కానీ పేదవాడు కావటం చేత తండ్రి మల్లికకు ఇప్పటిదాకా పెళ్లి చేయలేకపోయాడు. నేను ఎల్లుండి రాత్రి మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను, అప్పుడు పెళ్లి మాటలు మాట్లాడుకుందాం అని చెప్పి రాక్షసుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. రైతు ఇంటికి వచ్చి రాక్షసుడు అన్నది చెప్పినప్పుడు మల్లిక ఏమాత్రమూ కలవరపడలేదు. నేను చెప్పినట్టు చేసి అనమన్నట్టు అను. రాక్షసుడు మన సంబంధం వదులుకోవచ్చు. ఒకవేళ వదులుకోకపోయినా నీ దరిద్రం తీరిపోవటం మాత్రం ఖాయం అన్నది ఆమె తండ్రితో. మల్లిక సలహా పైన ఆమె తండ్రి తన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు చేసి బోలెడన్ని వంట కుందేళ్లు, ఒక పీపా ద్రాక్ష సారాయిని సంపాదించాడు.
మల్లిక ఇరుగు పొరుగు ఇండ్లకు వెళ్ళి వందల కొద్దీ నేత బట్టలను అరువు తెచ్చి వాటిని గోడల వెంబడి అరలలో పేర్చిపెట్టింది. రాక్షసుడు భోజనానికి వచ్చే రోజున పెద్ద అండా నిండా కుందేళ్ల మాంసం ఇగురు రుచిగా చేసింది. రాక్షసుడు భోజనానికి కూర్చునే చోట ఒక పక్క కూర అండా, రెండో పక్కన సారా పీప ఏర్పాటు చేసింది. రాక్షసుడు వచ్చాడు, భోజనానికి కూర్చున్నాడు. కూర దివ్యంగా ఉంది. నా కోసం పాపం మీకు చాలా ఖర్చు అయి ఉండాలి. నేను కాస్త తిండి పిష్టి గలవాణ్ణి, భోజన ప్రియుణ్ణి కూడాను అన్నాడు రాక్షసుడు. దానిదేముంది లెండి, ఎలుకలున్నంత కాలము ఖర్చేముంటుంది? ఎలుకలు చాలకపోతే పిండి కొంచెం జాస్తి చేస్తే సరిపోయే అన్నది మల్లిక. ఎలుకలతో ఇంత రుచిగా వండావా? నేను కట్టుకున్న తప్పుడు ముండల్లో ఒక్కతి కూడా ఎలుకలను వండిన పాపాన పోలేదంటే నమ్ము అన్నాడు రాక్షసుడు. తన కాబోయే భార్య పొదుపును మనసులో మెచ్చుకుంటూ వాడు పైకి నీకు నేత కూడా వచ్చనుకుంటాను అన్నాడు. మల్లిక తన చేతి గుడ్డ పట్టుకున్న చెయ్యి బారచాచి ఇదంతా నేను కిందటి నెల వడికి తయారు చేసినదే అని చెప్పింది. ఆమె చెయ్యి చుట్టూ అమర్చిన బట్టల దొంతర్లకేసి చాచి ఉండటం చేత ఆ బట్టలన్నీ మల్లికే వడికి నేసిందనుకున్నాడు రాక్షసుడు. వాడికి మల్లిక మీద కలిగిన సద్భావం రెట్టింపైంది. వాడు తినటం పూర్తి చేసి సారా ఒక లోటాడు తాగి, చాలా బాగుంది, దీనికైనా డబ్బు బాగా ఖర్చయి ఉండాలే అన్నాడు రైతుతో. ఖర్చుదేముంది, కుళ్ళిపోయిన పళ్ళు సారా తీయటానికి తప్ప మరెందుకు పనికిరావుగా, దాని విషయం మా మల్లికే చూసుకుంటుంది అన్నాడు రైతు. కుళ్ళిన పళ్ల నుంచి ఇంత మంచి సారా వస్తుందని నాకు తెలియనే తెలియదు. మేం వాటిని పందులకు వేస్తాం. మల్లిక కాపురానికి వచ్చాక ఆ పద్ధతి మార్పించేస్తాను. మీరు కట్నం ఏపాటి ఇవ్వబోతున్నారు అన్నాడు రాక్షసుడు. మల్లికే పెద్ద కట్నం, ఇంకా వేరే కట్నం కూడానా? అది కాపురానికి వెళ్ళిపోతే నాకు చాలా నష్టం వస్తుంది. అందుచేత దాన్ని చేసుకోబోయేవాడు నాకే పెద్ద మొత్తం ఇవ్వవలసి ఉంటుంది. ఈ ఊరి పెద్ద షావుకారు భార్య పోయిందిగా, మళ్ళీ పెళ్లి చేసుకుందామన్న ఆలోచనలో ఉన్నాడు. మల్లికనిస్తే కోరినంత ఇస్తానని అక్కడ ఇక్కడ అన్నాడు కూడాను అన్నాడు రైతు. రాక్షసుడికి కోపం వచ్చి, నాతోనే అంటున్నావా ఈ మాట? నేను నీ కూతుర్ని బలవంతంగా ఎత్తుకుపోయి పెళ్లాడితే నన్ను నువ్వు ఆపగలవా అన్నాడు.
అంటే నీకు మల్లిక సంగతి ఏమీ తెలియదన్నమాట. అది మహా మకురు మనిషి. మొండికేసిందంటే ముక్కలు ముక్కలుగా నరికినా సరే ఏ పని చెయ్యదు. మంచిగా దానిచేత పనులు చేయించుకోవలసిందే గాని అన్నాడు రైతు. సరే సరే అంటూ రాక్షసుడు తాను రైతుకు ఇవ్వాలనుకున్న మొత్తం చెప్పాడు. చాలదు, దానికి రెండింతలైతేనే పని జరుగుతుంది అన్నాడు రైతు. రాక్షసుడు ఆలోచించాడు. మల్లిక కోసం తాను ఇచ్చేది తిండి కింద తాగుడు కింద త్వరలోనే ఆదా అయిపోతుంది. ఎంత ఇచ్చినా నష్టం ఉండదు. ఇలా అనుకుని రాక్షసుడు తాను మొదట ఇస్తానన్న దానికి రైతు అడిగిన దానికి మధ్యగా ఇంకో మొత్తం చెప్పాడు. రైతు రాజీపడి ఒప్పుకున్నాడు. అతను యావజ్జీవము సుఖంగా బ్రతకటానికి ఆ డబ్బు చాలును. సరే, రేపు ఆ డబ్బు తెచ్చి ఇచ్చి మల్లికతో మాట్లాడండి. ఇది ఇప్పుడు పడుకొని ఆమె నిద్రపోతున్న సమయం అన్నాడు రైతు. మర్నాడు ఉదయం రాక్షసుడు సంచిలో డబ్బు తెచ్చి రైతుకు ఇచ్చాడు. మల్లిక వాడితో మాట్లాడుతూ, నన్ను పెళ్లి చేసుకునేవాడు నా కోరికలు రెండు చెల్లించాలి. కాపురం పొదుపుగా జరగగలనందులకు నాకొక కొత్త ఇల్లు నేను చెప్పిన మోస్తారుగా కట్టించి ఇవ్వాలి. రెండోది ఏమంటే, ముసలమ్మ బాతుల ఈకలు పీకేటప్పుడు తాజా ఈకలతో నాకొక పరుపు తయారు కావాలి. నేను సుఖంగా నిద్రపోనిదే కష్టించి పని చెయ్యలేను అన్నది. ఇంకా నగానట్ర అడగలేదు నయం అనుకున్నాడు రాక్షసుడు. మళ్ళీ మనుషులను పెట్టి కట్టిస్తే కూలి డబ్బులు దండగా అని రాక్షసుడు మల్లిక కోరిన ఇంటిని ఆమె చెప్పే విధంగా తానే కట్టాడు. ఇంతలో శీతాకాలం వచ్చింది. మల్లిక పరుపు కోసం గుడ్డను సంచి రూపంలో తయారు చేసి మంచు పడటం కోసం వేచి ఉంది. మంచు పడటం ప్రారంభం కాగానే ఆ ప్రాంతాల వాళ్ళు ముసలమ్మ బాతుల ఈకలు పీకుతుంది అంటారు. త్వరలోనే మంచు కూడా పడసాగింది. బాతు ఈకలు రాలుతున్నాయి, ఏరుదువుగాని రా అంటూ మల్లిక రాక్షసుడికి కబురు చేసింది. వాడు వచ్చి మంచు పడుతూ ఉండటం చూసి ఎలా ఏరటం అన్నాడు. మందమతి, పార తీసుకొచ్చి ఈకలు ఎత్తి ఆ సంచిలో వెయ్యి అన్నది మల్లిక. రాక్షసుడు మంచును పారతో ఎత్తి పరుపు సంచిలో వేస్తుంటే సగానికి సగం అప్పటికప్పుడే కరిగిపోతూ వచ్చింది. ఎలాగైతేనేం సాయంకాలం అయ్యేటప్పటికీ సంచి నిండింది. మల్లిక సంచి మూతి కట్టేసి ఆ మంచు పరుపు మీద దుప్పట్లు పరిచి, ఈ రాత్రికి దీని మీదనే పడుకొని ఎంత సుఖంగా ఉంటుందో చూడు, రేపు మనం పెళ్లాడేద్దాం అంది.
అలసి ఉన్న రాక్షసుడు ఆ మంచు పరుపు మీద పడుకున్నాడు. వాడు ఎంత ప్రయత్నించినా ఒంటికి వెచ్చదనం మట్టుకు కలగలేదు. పరుపు మీద పరిచిన దుప్పట్లు తడిగా ఉన్నట్టు కూడా వాడికి తోచింది. మర్నాడు తెల్లవారి లేచేసరికి రాక్షసుడి శరీరం అంతా తీవ్రంగా బాధ పెడుతుంది. ఎముకల దగ్గర నుంచి సలుపుతున్నాయి. కదలటానికి కూడా వాడికి తగని బాధగా ఉంది. పరుపేమో సగం కరిగిపోయింది. లాభం లేదు. మల్లిక సమర్థురాలే కాని ఇటువంటి పరుపు మీద పడుకుంటే నాకు చావు తప్పదు అనుకొని రాక్షసుడు ఇంటికి వెళ్ళిపోయాడు. మల్లిక వచ్చి పెళ్లి చేసుకుందాం పట్టు అంటుందేమోనని వాడికి హడలు పుట్టుకొచ్చింది. రాక్షసుడు వెళ్ళిపోయాడని తెలియగానే మల్లిక రాక్షసుడి ఇంటికి తన తండ్రిని పంపింది. రైతు రాక్షసుడి ఇంటికి వెళ్ళి పెళ్లి కూతురు కనిపెట్టుకుని ఉన్నదని లోపలికి కబురు చేశాడు. నాకు ఒంట్లో బాగాలేదు, పెళ్లాడలేనని చెప్పు అని రాక్షసుడు రైతుకు తన నౌకరు ద్వారా జవాబు పంపాడు. ఆ నౌకరు తిరిగి వచ్చి వాళ్ళ అమ్మాయికి ఆశాభంగం కలిగించినందుకు పరిహారం ఏమిచ్చుకుంటావో అడగమంటున్నాడు రైతు అన్నాడు. కట్నం ముందుగానే ఇస్తిని, ఈకల పరుపును ఇస్తిని, ఇంకేం కావాలట అన్నాడు రాక్షసుడు. నువ్వు ఈకల పరుపును అప్పచ్చిలా చేశావట, ఇంకొన్ని బాతు ఈకలు ఏరిపెట్టాలట అన్నాడు నౌకరు తిరిగి వచ్చి. మన దొడ్లో ఉన్న బాతులన్నింటినీ తోలుకుపోయి ఏ గంగలోనన్నా దూకమను, మారు మాట్లాడితే విరుచుకు తింటానని చెప్పు అన్నాడు రాక్షసుడు తన నౌకరుతో. ఈ మాట రైతు చెవిన పడిన మరుక్షణం అతను బయలుదేరి వెళుతూ వెళుతూ రాక్షసుడి బాతులన్నింటినీ తోలుకుపోయాడు. రాక్షసుడు ఈకల పరుపు దెబ్బ నుంచి తిరిగి కోలుకోనే లేదు. వాడింకెవరి అమ్మాయిని పెళ్లాడతానని కూడా అనలేదు. మల్లిక మాత్రం రాక్షసుడి డబ్బుతో స్థితిమంతురాలై తనకు తగిన భర్తను సంపాదించుకొని సుఖంగా జీవించింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.